క్రీస్తు వ్యతిరేకులు సంధించిన మరొక అపార్థాన్ని ఈ సమయంలో ప్రస్తావిస్తూ దానికి సమాధానం ఆలోచిద్దాం. సంఖ్యాకాండము 31వ అధ్యాయము 17, 18 వచనాల్లో రాయబడిన సంగతి. రాయబడిన వచనాలను వారు అపార్థం చేసుకుని పురుష సంయోగం ఎరిగిన ఆడపిల్లలను చంపండని, పురుష సంయోగం ఎరగని ఆడపిల్లలను మీ కొరకు బ్రతకనీయండి అని చెప్పిన వాడు దేవుడా లేక బ్రోకరా అంటూ వారు మాట్లాడిన ఈ మాటకు లేదా ఈ సందర్భానికి మనం సమాధానం ఆలోచిద్దాం. గాబ్రియల్ గారితో ప్రారంభిద్దాం.
అందరికీ వందనాలండి. మరొక చక్కని ప్రశ్న మన ముందుకు వచ్చింది. ప్రశ్న ఏంటంటే, పెళ్ళైన స్త్రీలను చంపేయండి, పెళ్లి కాని స్త్రీలను మీ కొరకు బ్రతకనివ్వండి అని దేవుడు చెప్పిన ఈ విషయాన్ని అపార్థం చేసుకుని దేవుడు బ్రోకరా అన్నట్లుగా వారు మాట్లాడుతున్నారు. నిజంగా ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నిజంగా మహింపరచబడుతున్నాడు అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే అడుగుతున్న ప్రతి ప్రశ్న బైబిల్ తప్పుపట్టాలని, బైబిల్ దేవుడిని తప్పు పట్టాలని, బైబిల్ దేవుడిని అన్యాయంగా చూపించాలని వారి ప్రశ్నల యొక్క ఉద్దేశం. అయితే ప్రతి సమాధానం ద్వారా దేవుడు న్యాయవంతుడు, దేవుడు మంచివాడు అని వారు అడిగిన ప్రశ్నల ద్వారా దేవుడు గొప్పవాడు అని చెప్పుకోవడానికి చక్కని అవకాశాన్ని వారే కలిగించారని నేను నమ్ముతున్నాను. నిజంగా ఆ కార్యక్రమం ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళు అడిగిన ప్రశ్నల ద్వారా దేవుడు న్యాయవంతుడని చెప్పడానికి ఈ కార్యక్రమం ఎంతగానో తోడ్పడుతుందని చెప్పడంలో నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అయినప్పటికీ వారు అడిగిన ప్రశ్నను మనం సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. బైబిల్లో రాయబడిన ఏ సందర్భాన్నైనా మనం చూస్తున్నప్పుడు అసలు ఎందుకు జరిగింది, దేవుడు ఎందుకు అన్నాడు, అసలు ఏం జరిగింది అనే విషయంలోనికి వెళ్తేనే కానీ దానికి సంబంధించిన వివరణ మనకు తెలియదు. కనుక అసలు దేవుడు ఎందుకు పెళ్ళైన స్త్రీలను చంపేయండి, పెళ్లి కాని వారిని ఎందుకు బ్రతకనివ్వండి అని దేవుడు ఎందుకు అన్నాడు, దేవుడు అనడం గల కారణం ఏంటో మనకు తెలియాలంటే అసలు ఏం జరిగిందో మనకు తెలియాలి. అక్కడ ఏం జరిగిందో మనం చూడగలిగితే, ఇంకా ముందు అధ్యాయాలకు వెళ్ళి మనం గమనించగలిగితే, ఏ స్త్రీలు, ఏ పెళ్ళైన స్త్రీలు సంబంధించిన ఆ జాతి వారు ఏం చేశారు మనం తెలియగలిగితే, గమనించగలిగితే, ఆ జాతి వారు ఏం చేశారంటే ఇశ్రాయేలును మోసం చేసి, ఇశ్రాయేలును మోసం చేసి ఇశ్రాయేలు చేత పాపం చేయించడానికి వారు ప్రేరేపించి, వారు పాపం ద్వారా ఇశ్రాయేలులో సుమారుగా 24,000 మంది చంపబడ్డానికి ఆ జాతి, ఆ స్త్రీలు మోసపుచ్చి ప్రేరేపించి ఇశ్రాయేలు చావుకు వారు కారణమయ్యారు.
ఆ జాతి వలన, ఆ జాతి స్త్రీల వలన వాళ్ళంతా ఇశ్రాయేలును మోసం చేసి, ఆ మోసం ద్వారా వారు పాపం చేసి, ఆ పాపం ద్వారా ఇశ్రాయేలులు 24,000 మంది చావడానికి వాళ్ళు కారుకలయ్యారు. అందుకు దేవుడు ఏమన్నాడంటే హింసకు ప్రతిహింస చేయండి అని చెబుతున్న సందర్భంలో చెప్పబడిన మాటలు. సంఖ్యాకాండం 31:17లో పెళ్ళైన స్త్రీలను చంపేయండి, పెళ్లి కాని వారిని బతకనియండి అనే ఈ మాటలు చెబుతున్న సందర్భం ఏంటంటే, వారు మోసం చేశారు, వాళ్ళు మిమ్మల్ని హింసించి అనేక మంది చావడానికి కారకులేరు, కనుక వారిని మీరు చంపండి, వారితో యుద్ధం చేయండి అని చెప్తున్న సందర్భంలో చెప్తున్న మాటలేవి. అది తెలియడం కోసం, అది నిజమా కాదా తెలుసుకోవడం కోసం సంఖ్యాకాండము 31వ అధ్యాయం, సంఖ్యాకాండము 31వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే మొదటి వచనాన్ని చదువుదాం. అసలు ఏం జరిగింది, ఎందుకు దేవుడు ఈ పదాలు మాట్లాడవలసి వచ్చిందో మనకు తెలియాలంటే ఒక వాక్యాన్ని చదువుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. సంఖ్యాకాండము 31వ అధ్యాయం మొదటి వచనం. మరియు యెహోవా మిద్యానీయులు ఇశ్రాయేలుకు చేసిన హింసకు ప్రతిహింస చేయండి. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి మీ హింసకు వాళ్ళు కారకులయ్యారు కనుక మీరు ప్రతిహింస చేయండి అని చెప్పి దేవుడు వారితో వారి మీదకి యుద్ధానికి వెళ్ళి వారిని మీరు చంపేయండి, మిమ్మల్ని చంపారు కనుక మీరు కూడా వెళ్ళి చంపండి, న్యాయం చేయండి అని దేవుడు వారిని యుద్ధానికి పంపించినప్పుడు యుద్ధంలో ఇశ్రాయేలు ఏం చేశారంటే, యుద్ధానికి వెళ్ళిన ఇశ్రాయేలు ఏం చేశారంటే, దేవుడు అందరిని చంపేయమన్నాడు, కానీ వీళ్ళు ఏం చేశారంటే పురుషులు మాత్రమే చంపారు. 7వ వచనం చూడండి ఒకసారి, ఆ యుద్ధంలో ఏం జరిగిందో. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మిద్యానీయులతో యుద్ధం చేసి మగవారినందరినీ చంపిరి. దేవుడు అందరిని చంపేయంటారా అని దేవుడు చెప్తే వీళ్ళు మగవాళ్ళు మాత్రమే చంపారు. అలా మగవాళ్ళు మాత్రమే చంపేసి వచ్చేస్తున్నప్పుడు దేవుడు కోపపడి మోషేతో మాట్లాడుతున్న మాటను వాళ్ళు అడిగిన ఆ పాయింట్ మీరు చూడగలిగితే 15వ వచనం, 15వ వచనం, మోషే వారితో, మీరు ఆడవారిని అందరినీ బ్రతకనిచ్చితిరా, మగవారిని మాత్రమే చంపారు, ఆడవారిని ఎందుకు బ్రతకనిచ్చారు? యుద్ధానికి వెళ్ళింది దేనికి? హింసకు ప్రతిహింస చేయాలి కదా, మిమ్మల్ని మీకు అన్యాయం చేశారు కదా, వాళ్ళు కూడా చంపబడాలి కదా, న్యాయంగా స్త్రీలు కూడా చంపబడాలి. కానీ మీరు పురుషులు మాత్రమే చంపారు, మీరు స్త్రీలు చంపలేదు. మీరు స్త్రీలు కూడా చంపేయండి, పెళ్ళైన స్త్రీలు కూడా చంపేయండి, వాళ్ళు ఉండడం అంత మంచిది కాదు అని దేవుడు చెప్పి న్యాయం చేసుకోండి, వాళ్ళు మీకు అన్యాయం చేశారు, మీరు న్యాయం చేయండి అని చెబుతున్న సందర్భంలో చెప్తున్నారు. అప్పుడు ఏం చెప్పాడంటే, ఇదో ఎలాగో పురుషులందరూ మీరు చంపేశారు కనుక ఆ చంపబడిన ఆ పురుషులకు సంబంధించిన పెళ్ళైన స్త్రీలందరినీ కూడా మీరు చంపేయండి, పెళ్లి కాని స్త్రీలను బ్రతకనివ్వండి అన్నాడు. దేనికి బ్రతకనివ్వమన్నాడు అంటే, అలా బ్రతికిన పెళ్లి కాని స్త్రీలు ఏ స్త్రీలు అయితే బతికారో వాళ్ళని ఎందుకు దేవుడు బ్రతికించాడు అంటే, మీరు పెళ్లి చేసుకోండి. దేవుడు పెళ్లి కాని స్త్రీలను ఎందుకు బ్రతకనిమ్మన్నాడు అంటే పెళ్లి చేసుకోవడానికి బ్రతకనిమ్మన్నాడు, పెళ్లి చేసుకోమన్నాడు. అలానే బానిసలుగా తెచ్చుకున్న వారిని దేవుడు పెళ్లి చేసుకోవడానికి వారిని బ్రతకనిమ్మన్నాడు. ఆ ఉద్దేశంతో తప్ప మరొక ఉద్దేశంతో అయితే కాదు. ఆ పెళ్లి కూడా బలవంతంగా కూడా మీరు చేయకండి, బలవంతంగా చేసుకోకండి. వాళ్ళకు కూడా సమ్మతి అయితే, వాళ్ళకు కూడా న్యాయమైతే, మీరు పెళ్లి చేసుకోండి, వారికి ఇష్టం లేకపోతే వారిని విడిచిపెట్టండి అని దేవుడు అక్కడ కూడా వారి విషయంలో కూడా న్యాయంగా మాట్లాడి ఆ న్యాయాన్ని ప్రదర్శించాడు. వాళ్ళు అన్యాయం చేశారు, అన్యాయానికి దేవుడు మళ్ళీ తిరిగి ఇశ్రాయేలుకి న్యాయం చేశాడు, హింసకు ప్రతిహింస చేశాడు. అంటే వారు వీళ్ళు చంపారు కనుక తిరిగి వారిని చంపడం న్యాయం. న్యాయం అడుగుతున్న ప్రతి క్వశ్చన్ ద్వారా దేవుడిని ఏదో అన్యాయస్తుడిగా చిత్రీకరించే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. కానీ చెబుతున్న ప్రతి సమాధానం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నామంటే దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయవంతుడు. వారిని చంపాడు అంటే ముందు వీళ్ళు ఇశ్రాయేలును చంపడానికి, ఇశ్రాయేలు చావుకు వీళ్ళందరూ కారకులయ్యారు కనుక ఆ కారణాన్ని బట్టి వీళ్ళందరూ ఏమవ్వాలి, చంపబడాలి. దేవుడు చేసింది అదే, వారిని చంపించాడు. దేవుడు వారిని చంపించాడు. ఆ రోజు ఫరో వలన దేవుడు మహింపరచబడ్డాడు. ఈరోజు మతోన్మాదుల ద్వారా కూడా దేవుడు న్యాయవంతుడని ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మహింపరచబడుతున్నాడని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. వారు ఎన్ని ప్రశ్నలు వేసి బైబిల్ తప్పని, బైబిల్ దేవుడు మంచి వ్యక్తి కాదని వాళ్ళు ఎన్ని ప్రశ్నల ద్వారా సంధిస్తున్నా ప్రతి ప్రశ్న ద్వారా, ప్రతి ప్రశ్నకు సమాధానం ద్వారా ఏం జరుగుతుందంటే దేవుడు న్యాయవంతుడు, బైబిల్ గొప్ప పుస్తకం అని చెప్పడం కుదురుతుంది. నా తర్వాత చెప్పే సహోదరులు అందరూ కూడా చెప్పేది ఏంటంటే బైబిల్ గొప్పది, బైబిల్ గొప్ప పుస్తకం, బైబిల్లో ఉన్న దేవుడు న్యాయవంతుడు అని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ జరుగుతున్న ఆ సందర్భంలో కూడా దేవుడు చేసింది న్యాయం, దేవుడు చేయమంది న్యాయం. హింసకు ప్రతిహింస జరుగుతుంది, వాళ్ళు అన్యాయం చేశారు, వారికి తీర్పు జరుగుతుంది. అది తీర్పే తప్ప అక్కడ అన్యాయం ఏం చేయలేదు. దేవుడు బ్రోకర్ పని అయితే ఏమీ చేయలేదు. దేవుడు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి తీసుకురమ్మన్నాడు, ఆ పెళ్ళిళ్ళు కూడా న్యాయంగా చేసుకోమన్నాడు. వాళ్ళకి ఇష్టం ఉంటేనే పెళ్లి చేయండి, కాపురాలు చేయండి, ఇష్టం లేకపోతే వారిని పంపించమన్నాడు. నిజంగా దేవుడు పెళ్లి కాని స్త్రీలను బ్రతకనివ్వమని వారి విషయంలో కూడా వారికి కూడా దేవుడు న్యాయం చేశాడని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.
Gabriel గారు చక్కటి వివరణ ఇచ్చాడు. ప్రతీకారం కోసమే దేవుడు మిద్యానీయులను హతం చేయమని చెప్పాడు. ఎందుకనంటే వారు మోసపూరితంగా మోయాబీయులతో కలిసి ఇశ్రాయేలుని పాపానికి లోను చేశారు. ఈ సందర్భం అంతా సంఖ్యాకాండం 25వ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది.